చాలామంది అడుగుతారు, శ్రీరాముడు ఎలా చనిపోయాడు అని. కానీ ఈ ప్రశ్నే పూర్తిగా సరైంది కాదు. ఎందుకంటే రామాయణ్ ప్రకారం శ్రీరాముడికి సాధారణ మనిషిలా మరణం లేదు. ఆయన కథలో మరణం అనే మాట కంటే ఒక లోతైన భావన ఉంది. దానినే పురాణాలు లోకత్యాగం అని చెబుతాయి. రామాయణంలోని ఉత్తరకాండ ప్రకారం లంక యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు అనేక సంవత్సరాలు అయోధ్యను ధర్మబద్ధంగా పాలించాడు. ప్రజలు సుఖంగా జీవించారు. ధర్మం నిలబడింది. అప్పుడు ఒకరోజు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చిన వ్యక్తి శ్రీరాముని దర్శించాలంటూ ద్వారంలో నిలబడ్డాడు. ఆ బ్రాహ్మణుడు ఎవరో కాదు, ఆయన కాలుడు, అంటే మృత్యుదేవుడు అని పురాణాలు చెబుతాయి. కాలుడు శ్రీరామునితో ఒక నిబంధన పెడతాడు. మన ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతున్నప్పుడు ఎవరు మధ్యలో ప్రవేశిస్తే అతనికి మరణం తప్పదు అని చెబుతాడు. ఈ నిబంధనను శ్రీరాముడు అంగీకరిస్తాడు. లక్ష్మణుడు ద్వారపాలకుడిగా నిలుస్తాడు. ఎవరూ లోపలికి రాకుండా కాపలాగా ఉంటాడు. అదే సమయంలో అయోధ్య ప్రజలు తీవ్రమైన సమస్యలో పడతారు. ఒక మహర్షి కోపంతో నగరానికి ప్రమాదం వస్తుందని హెచ్చరిస్తాడు. ఆ విషయం శ్రీరామునికి చెప్పకుండా ఉంటే ప్రజలకు హాని జరుగుతుంది. కానీ లోపలికి వెళ్తే నిబంధన ఉల్లంఘన అవుతుంది. లక్ష్మణుడు ఇక్కడ ఒక ధర్మ సంకటాన్ని ఎదుర్కొంటాడు. ప్రజల ప్రాణాలు ముఖ్యమా, లేదా అన్న మాట ముఖ్యమా? లక్ష్మణుడు నిర్ణయం తీసుకుంటాడు. ప్రజల రక్షణ కోసం లోపలికి వెళ్లి శ్రీరామునికి విషయం చెబుతాడు. నిబంధన ఉల్లంఘన అవుతుంది. కాలుడు వెళ్లిపోతాడు. ఆ తర్వాత శ్రీరాముడు ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి, తన మాటను నిలబెట్టుకోవడానికి లక్ష్మణుడిని లోకాన్ని విడిచిపెట్టమని ఆదేశిస్తాడు. లక్ష్మణుడు నదిలో ప్రవేశించి తన శరీరాన్ని విడిచిపెడతాడు. ఇక్కడే అసలు విషయం వస్తుంది. కొంతకాలం తర్వాత శ్రీరాముడు కూడా తన అవతారం ముగిసిందని గ్రహిస్తాడు. ఆయన సరయూ నదికి వెళ్లి నదిలో ప్రవేశించి తన మానవ శరీరాన్ని విడిచిపెడతాడు. పురాణాల ప్రకారం ఆయన అక్కడే తన విష్ణు స్వరూపంలోకి లీనమవుతాడు. ఇది మరణమా లేదా అవతారం ముగింపా? రామాయణం స్పష్టంగా చెబుతుంది, ఇది మరణం కాదు. ఇది ఒక దైవ అవతారం పూర్తి కావడం. ధర్మస్థాపన కోసం వచ్చిన అవతారం తన లక్ష్యం నెరవేరిన తర్వాత లోకాన్ని విడిచిపెట్టింది. కానీ ఆధునిక భాషలో మనం దీన్ని రాముడు చనిపోయాడు అని సరళంగా చెప్పేస్తాం. అదే తప్పుగా అర్థం చేసుకున్న విషయం. అందుకే కొందరు పండితులు చెబుతారు, శ్రీరాముడు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక ధర్మ స్వరూపం. ధర్మం అవసరమైనప్పుడు అవతరిస్తుంది, పని పూర్తయినప్పుడు లీనమవుతుంది. ఇది పురాణాల చెప్పిన భావన. అందుకే శ్రీరాముని కథకు మరణం అనే ముగింపు లేదు. అది ఒక దైవ లీలా ముగింపు మాత్రమే. మీరు దీన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఇది మరణమా లేక అవతారం ముగింపా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి రామాయణంలోని ఆసక్తికరమైన రహస్య కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.